హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. క్షీరసాగర మథనం జరుగుతోంది. దేవతలు రాక్షసులు కూడా వాళ్ళు ఎంత ఉత్సాహంగా చేస్తున్నారు అనడానికి కవి సార్వభౌముడు అంటాడు, ఈ విధంబున సురాసుర వ్యూహంబులు ఉత్సాహంబులు మదంబులు ముదంబులు శౌర్యంబులు ధైర్యంబులు క్రౌర్యంబులు వీర్యంబులు హాంకారం హంకారంబులు హుంకారంబులు ఉల్లాసంబులు ప్రహాసంబులు బలంబులు చలంబులు జవంబులు రవంబులు అదల్పుట విదుల్పుట వీకులు తాకులు జూకలు కూకలు మూకలు వీకలు తెగింపులు నగింపులు ఇంపులు సొంపులు పెంపులు గుంపులు పరువులు మురువులు గెరియ మరియ బాహాష్టంభ సంరంభ విజృంభణంబున అని రాస్తూ రాస్తూ ఆఖరికి ఈ వచనం అంతా చెప్తే చాలా ఎక్కువైపోతుందని ఆ కవి సార్వభౌముడి యొక్క కవితా చమత్కారం ఎలా ఉంటుందో చూపించడానికి అలా చెప్పాను. ఆఖరికి లా ఆఖరికి అంటారు, బొక్క వెక్క సంబబు కోలాహల భీలంబై హాలాహలం ఉద్భవించిన. అలా అంత అంతలాగా జరిగింది అక్కడ మథనం. అక్కడ క్షీరసాగర మథనం ఎలా జరిగిందో కానీ కవి సార్వభౌముడు అది ఒక్కసారి మనం మొత్తం వచనం చదివితే నిజంగా అది అంత అంత శబ్దంతో జరిగిందా అనిపిస్తుంది. అలా క్షీరసాగర మథనం పాలకడలని మధిస్తూ ఉండగా, క్షీరసాగర మథనం జరుగుతూ ఉండగా ఆ పాలసముద్రంలో మొట్టమొదట పుట్టింది ఏంటో తెలుసా అండి?
అత్యంత భయంకరమైనటువంటిది, ఆకాశాన్ని అంటుతున్నదా అన్నట్టుగా ఉన్నటువంటిది, భుగ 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 అనేటటువంటి శబ్దంతో దిక్కులన్నీ కూడా వ్యాపించింది అయినటువంటి హాలాహలం పుట్టింది. ఎడతెగనటువంటి పొగలతో కూడి దట్టంగా బయలుదేరినటువంటి భయంకరమైనటువంటి నిప్పు కణములతో దిక్కులను తగలబెడుతోందిట. అప్పుడే పూచిన గానుగ చెట్టు యొక్క పువ్వుల కాంతిలాగా నల్లగా ఉన్నదిట. ఎంత నల్లగా ఉందో చూడండి. నీలమేఘంతో సమానమైనది. నీలము అంటే నలుపే, నలుపుకి మరో పేరే నీలమని అంటూ ఉంటాం. నీలమేఘంతో సమానమైనటువంటిది. ప్రళయకాలంలో వచ్చేటటువంటి ఉద్భవించేటటువంటి అగ్ని ఎంత ప్రజ్వలితంగా ఉంటుందో ఆ అగ్నితో సమానమైనటువంటిది, గొప్పది అయినటువంటి ఆ హాలాహలం మొట్టమొదటిసారిగా ఆ పాలకడలిలో ఉద్భవించింది. అది మనకి ఒక యుగం అయిపోతే యుగాంతంలో సూర్యుడు మహా ప్రకాశవంతం అయిపోతాడు. చాలా వేడి పెరిగిపోతుంది సూర్యుడిలో. అలా యుగాంతంలో సూర్యుడి యొక్క వేడి ఎలా పెరిగిపోతుందో అంత వేడిగా ఉందిట. లోకాలన్నీ కూడా భయపడిపోతున్నాయి ఇది చూసి. సమస్త లోకాలని కూడా భయపెట్టేస్తోంది. భూమి ఆకాశం బద్దలైపోతున్నాయా అన్నట్లుగా ఉన్నది. భూమి ఆకాశాలను బద్దలు చేస్తోంది. ఏడు పాతాళ లోకాల్ని కూడా దహించేస్తోంది. కిందనున్న ఏడేనా అంటే కాదు, మీదనున్న ఏడు కలిపి పద్నాలుగు లోకాల్లోని కూడా అది వ్యాపించి కల్లోలం చేసేస్తోంది లోకాలన్నిటినీ. అలాంటి హాలాహలాన్ని చూసినటువంటి బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు అంతటి వాడు భయపడిపోయాడు. బ్రహ్మదేవుడు భయముతో తాడి చెట్టులాగా పొడవైనటువంటి తన భుజదండం ఎత్తి చచ్చిపోతున్నాను అని ఆయన అనుకున్నట్ట. దేవతలు రాక్షసులు వీళ్ళందరూ కూడా తోకవైపు దేవతలు పట్టుకున్నారు వాసుకుని, దాని యొక్క సర్పం వైపు రాక్షసులు పట్టుకున్నారు. దాన్ని మధిస్తున్నారు కదా అప్పటిదాకా. ఆ భయానికి వాళ్ళు ఆ వాసుకుని వదిలిపెట్టేసి పరిగెత్తడం మొదలుపెట్టారు. సమస్త లోకాలు కూడా ఆ హాలాహలం యొక్క కలకలంతో చాలా దుఃఖపడిపోతున్నాయి. పాలసముద్రంలో నివసించేటటువంటి వాడు యాక్చువల్ నిజానికి విష్ణుమూర్తికి శరీర ఛాయ తెల్లగానే ఉండేది మొదట. గౌరీమాతలాగే గౌరమ్మకి కూడా గౌరీ అంటే గౌరీ అన్నది ఒక రంగు, గౌరవర్ణము, గౌరవర్ణం అంటే తెలుపు. ఆవిడ కాలాంతరంలో ఖాళీ అయింది, అంటే నల్లగా అయిపోయింది ఆవిడ.
అందుకని నల్ల కలువ పువ్వు అంత అందంగా ఉంటుందంటారు పార్వతీమాతని. అలాగే విష్ణుమూర్తి కూడా తెల్లటి శరీరం ఉన్నటువంటి వాడే కాబోలు. బహుశా బంగారు కాంతి ఉన్నటువంటి దేహం ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తి ఈ హాలాహలం యొక్క విష ప్రభావంచే నల్లటి దేహకాంతి గలవాడయ్యాడు అంటారు. కాదు కాదు కాదు, మందరగిరి తన వీపు మీద అలాగా ఆ కవ్వంగా మందరగిరిని చేసినప్పుడు ఆ వీపు మీద మోసాడు కాబట్టి దాని వేడికి నల్లగా అయిపోయింది శరీరం అని కొంతమంది అంటారు. విష్ణుమూర్తి అంతటి వాడు బంగారు శరీరఛాయ ఉన్నటువంటి వాడు నల్లగా అయిపోతే ఇంకా మిగిలిన వాళ్ళ యొక్క సంగతి ఇంకేమి చెప్తాము? ఆ హాలాహలం వల్ల దిక్కులన్నీ తగలబడిపోతున్నాయి. ఆకాశం అంతా కూడా మంటలతో నిండిపోయింది. ఏడు పాతాళ లోకాలు పూర్తిగా తగలబడిపోయాయి. ఆ సమయంలో ఆ సముద్ర ప్రాంతం దగ్గర భూమి యందు నివసించి ఉన్నటువంటి వాడు, శిరములో తలలో వాడనటువంటి పువ్వులు ఉన్నటువంటి వాడు, ఏ ఉపద్రవము లేక నివసించే ఉండేటటువంటి వాడు, బంగారు సింహాసనం మీద కూర్చున్నటువంటి వాడు, దక్షవాటికకు ఈశ్వరుడు, తన పాలభాగంలో నుదుటి మీద ఒక మూడో కన్ను ఉన్నటువంటి వాడు, శరణు అని అడిగినటువంటి వాళ్ళ మీద వాత్సల్యాన్ని కలిగినటువంటి వాడు, సుఖాల్ని కలగజేసేటటువంటి వాడు అయినటువంటి భీమనాథుడైనటువంటిది ఆ దేవదేవుణ్ణి విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలందరూ కూడా శరణు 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 మహాశివ పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం అన్నారట. అభయము పార్వతీశ అభయంబు మహేశ శశాంకశేఖర అభయము శూలపాణి అభయంబు మదాంధకృతాంతమర్దన అభయము ఫాలనేత్ర అభయంబు కృపామయ దివ్యమానస అభయము భీమనాథ అభయం భయంబ భయంబు శంకర. గౌరీశ చంద్రకళాధర శూలపాణి, మృత్యువునకు మృత్యువైనటువంటి వాడా, ఫాలలోచన సర్వేశ్వర కరుణాసాగర మహాదేవ దక్షవాటి పురాధీశ్వర శంకర, హాలాహలముచే పీడితులమై వేరే దిక్కులేక చాలా భయంతో ఉన్నాం, రక్షింపు రక్షించు రక్షించు అని చేతులు జోడించి సాష్టాంగ నమస్కారం చేశారు పరమశివుడికి. భయంతో గడగడగడగడగడగడ ఉణికిపోతూ తన దగ్గరకు వచ్చి శరణు పొందినటువంటి ఆ ఇంద్రాది దేవతలని, బలి మొదలైనటువంటి రాక్షసులని చూచాడు శరణాగత వత్సలుడు జగదీశ్వరుడు అయినటువంటి ఆ భీమేశ్వరుడు.
చూసి ఒక్కసారి తన చెయ్యి పైకెత్తి అభయహస్తాన్ని చా చూపించాడు. దేవతలారా, దానవులారా, భయపడకండి, భయపడకండి, నేను ఉన్నాను అని ఒక్కసారి ఆ శివుడు హూంకారం చేశాడు. ఆ హూంకారానికి లోకాలన్నింటినీ కూడా ఆక్రమించినటువంటి ఆ హాలాహల విషం ఆ శివుడి చేతిలో పడ్డాది. చంద్రశేఖరుడైనటువంటి ఆ శంకరుడి యొక్క హస్త పద్మాన్ని ఎప్పుడైతే ఆ అగ్నిజ్వాలలతో కూడినటువంటి ఆ గొప్ప విషం చేరిందో అది చిన్న నేరేడు పండంత అయిపోయిందిట. నేరేడు పండంత అయిపోయింది. అప్పుడు పార్వతీ అమ్మ ఉన్నది పక్కనే. కళ్ళతోటే అడిగాడు, ఏమే ఏం చెయ్యాలి అని. ఆవిడన్నది, మృంగెడివాడు విభుండని మృంగెడి ఇది గరళమని మేలని ప్రజకున్ మృంగుమని సర్వమంగళ మంగళసూత్రంబునెంత మది నమ్మినదో. ఎవరైనా సరే తన భర్త ప్రమాదంలోకి వెళ్ళిపోతున్నాడు అంటే ఏ భార్య అయినా ఒప్పుకుంటుందా? కానీ అమ్మ అలా కాదు. ఎంత దయాద్ర హృదయురాలో చూడండి. ప్రజలందరికీ మేలు జరుగుతుంది, మింగవయ్యా అన్నది. ఏం హాలాహలాన్ని మింగేస్తే తన భర్తకి ఆపద రాదు? రాదుట. అమ్మ నమ్మింది, తన మంగళసూత్రాన్ని నమ్ముకున్నది. నా మాంగళ్యం నా భర్తని కాపాడుతుంది అని మృంగమన్నది. అందుకే ఇప్పటికీ కూడా పెళ్ళిళ్లలో గౌరీ పూజ చేయిస్తారు మాంగళ్యధారణకి ముందుగా ఆ పెళ్లి కూతురుతో. సరే, అమ్మ ఎప్పుడైతే చెప్పిందో అప్పుడు భక్తవత్సలుడు, రససిద్ధుడు, రసఘటిక అంటే ఒక చిన్న నేరేడు పండుని అలా మింగేస్తే ఎలా ఉంటుందో అలాగా ఆ అంతటి హాలాహలాన్ని తన చేతితో చిన్న నేరేడు పండులా చేసుకుని ఆ హాలాహలాన్ని గుటుక్కున మింగేసేట. తర్వాతి కథాభాగం మనం రేపటి రోజు శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.